గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్, వందే మాతరం. మన హిందువులకు అవగాహన కలిగించడం కోసము కనీసం ఏమైనా మారతారేమో, ఎవరైనా గ్రహిస్తారేమో అనే ఆశతోటి ఈ వీడియో చేస్తున్నానండి. మనకి దురద కలుగుతుంది అనుకోండి, ఏం చేస్తాము? వెంటనే మెడికల్ షాప్ పరిగెత్తేసేసి ఆ దురద తగ్గించి ఆయింట్మెంట్ ఒకటి కొనుక్కుంటాం. నల్ల మచ్చలు, రకరకాల మచ్చలు, మంగు మచ్చలు అవన్నీ వస్తుంటాయి శరీరం మీద. ఏం చేస్తాం? వెంటనే క్రీములు, రకరకాల క్రీములు, లోషన్లు రకరకాలు రాసుకుంటూ ఉంటాము. రాసుకుంటే ఏమవుతుందంటే తగ్గవు, పెరుగుతాయి. అప్పుడు ఏం చేస్తాము? ఈ చర్మ సమస్యల నిపుణుడు డర్మటాలజిస్ట్ దగ్గరికి వెళ్ళేస్తే వాళ్ళు రకరకాల ప్యాకేజీలు, అక్కడ ఒక వ్యాపారం, ఈ క్రీములు రాసుకోవాలి, ఈ ట్రీట్మెంట్ తీసుకోవాలి, ఇన్ని సెట్టింగ్స్ తీసుకోవాలి, ఈ కోర్స్ అంతా తీసుకోవాలి, తీసుకుంటే స్టెప్ బై స్టెప్ ఈ మొటిమలు, ఈ మచ్చలు ఇవన్నీ తగ్గుతాయనేసేసి అక్కడ ఒక వ్యాపారం జరుగుతూ ఉంటుంది. అది మనం ప్రయత్నిస్తాం. ఖర్చు వేల నుండి లక్షల్లో ఉంటుంది. సామాన్యుడికి, మధ్యతరగతి వాళ్ళకు అందుబాటులో ఉండేది కాదు. అలాగే హెయిర్ ఫాలింగ్ సమస్య, ఆ జుట్టు రావడం కంట్రోల్ చేయడానికి ఉన్నన్ని ఆయిల్స్, ఉన్నన్ని రెమెడీలు, అన్ని థెరపీలు, అన్ని ట్రీట్మెంట్లు ఈ ప్రపంచంలో ఏ రోగానికి లేవు. అందరికీ తెలిసిన విషయమే కదా. అన్ని ప్రయత్నించడం మొదలుపెట్టిన తర్వాత శుభ్రంగా ఉన్న జుట్టు కూడా ఊడిపోయి గుండె అయిపోతుంది. అది అందరికీ అనుభవంలో ఉండే విషయమే. అయితే ఇప్పుడు నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, చర్మం ఎక్కడైనా దురద పెడుతుంది అనుకోండి, అదే పనిగా కాస్త వంటింట్లో నుండి చిటికెడు పసుపు తీసుకొని ఒక చుక్క నీళ్ళు వేసేసుకొని దురద పెట్టిన చోట రుద్దేస్తే స్పాట్లో దురద అవుతుంది. కాస్త దురద ప్రభావం తీవ్రంగా ఉందనుకోండి, కాస్త వరుసగా మూడు నాలుగు రోజులు అక్కడ పసుపు అదే పనిగా రుద్దుతూ ఉంటే దురద తగ్గిపోతుంది ఆటోమేటిక్గా. మందు ఆయింట్మెంట్ వాడే పని లేకుండా. మొహాన ఈ పింపుల్స్ ఏవో రకరకాలు వస్తూ ఉంటాయి అనుకోండి, మచ్చలు వస్తాయి, గీతలు వస్తాయి, లేదంటే ఈ సూర్యుడి ప్రభావం వల్ల, వేడి ప్రభావం వల్ల నల్లబడిపోతూ ఉంటారు. శుభ్రంగా నేను ఇంతకుముందు ఛానల్లో సున్నిపిండి చెప్పాను, పసుపు వేసేసుకొని దాంతో శుభ్రంగా రుద్దేసి స్నానం చేస్తూ ఉంటే అన్నీ నిదానంగా తగ్గిపోయి శరీరం నున్నగా మారుతుంది, స్మూత్గా అవుతుంది. చుట్టూ కూడా చక్కగా కొబ్బరి నూనె రాసేసుకొని పాపడు తీసుకొని దువ్వి జడ వేసుకుంటే, మగవారైతే చక్కగా తలకంత నూనె రాసుకొని చక్కగా దువ్వుకుంటే, ఆ తలస్నానం చేసేటప్పుడు కాయ కుంకుడుకాయ పులుసుతో చక్కగా తలస్నానం చేసేసుకొని తుడుచుకొని ఆరబెట్టుకుంటే, బయట ఎండలో వెళ్ళేటప్పుడు మగవారు టోపియో, మహిళలైతే ఈ దుప్పటాలు అవి కప్పుకోవడము చేసేసి తలకి ఎక్కువ ఎండ తగలకుండా చూసుకుంటే జుట్టు రాలడం అనేది సహజంగా తగ్గిపోతుంది. డాండ్రఫ్లు ఏమున్నా కూడా వేపాకు, పసుపు లాంటివి వేసేసుకొని ఆ నీళ్ళతోటి తలస్నానం చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా చుండ్రు తగ్గిపోతుంది. ఎందుకు ఇవన్నీ అంటే నేనే డాక్టర్ని అంటే డాక్టర్ని యాక్టర్ని ఏమీ కాదండి. మన పెద్దవారు మనకి పైసా ఖర్చు లేకుండా నీ పోపులు పెట్టిలోను, నీ ఇంటి చుట్టుపక్కల ఉన్న చెట్లలోను, మొక్కల్లోనూ ఉన్న రహస్యాలన్నీ కూడా ఇచ్చిపోయారు. పాత రోజుల్లో కూడా మనుషులు ఈ పవిత్ర భారతదేశంలో పుట్టారు, పెరిగారు, పోయారు. ఇన్ని హాస్పిటల్స్ ఉన్నాయా? ఇన్ని ట్రీట్మెంట్స్ ఉన్నాయా? చర్మ సమస్యలకి చిన్న చితకా విషయాలు కూడా హాస్పిటల్ ఏంటండి, ట్రీట్మెంట్స్ ఏంటండి? కాకపోతే ఏంటంటే మనకి నిర్లక్ష్యం. ఆ మన వస్తువే కదా, మన పసువే కదా, మన వేపాకే కదా, మన సున్నిపిండి, మన కుంకుడుకాయ పులుసు వాడేంటి, మంచి మంచి పెర్ఫ్యూమ్ వాసనలు వచ్చే షాంపూలు కావాలి, క్రీములు కావాలి, లోషన్లు కావాలి, వాటికి డబ్బులు కావాలి, ఎంతైనా ఖర్చు పెడతాం. ఇప్పుడు ప్రతి నెల వచ్చిన సంపాదనలో ఈ బ్యూటీ ప్రొడక్ట్స్, ఈ కాస్మెటిక్స్ కొనడానికి కొంత తీసి పక్కన పెట్టారనమాట. ఒక పది పదిహేను సంవత్సరాల క్రితం చూసుకుంటే ఈ బ్యూటీ ప్రొడక్ట్స్ కోసము డబ్బు తీసి పక్కన పెట్టడం అనే ఖర్చు లేదు కుటుంబాల్లో. అలాగే ఎన్నో రోగాలకి తులసి కషాయము, ఇంకా ఎన్నో మనకు ఆయుర్వేదంలో ఉంటాయి. ప్రత్యేకించి గోమూత్రం. గోమూత్రాన్ని చక్కగా గోపంచకం పట్టుకొని ఒక చుక్క రెండు మూడు చుక్కలు నోట్లో వేసుకుని తల మీద కూడా జల్లుకొని పవిత్రులయ్యేవాళ్ళు భారతీయులు. భారతీయుడు అంటేనే గోమూత్రం నోట్లో పోసుకొని తల మీద చల్లుకునేవాడు. చిచ్చి, ఆవు యూరిన్ ఎలా తాగుతారండి? ఎవరైనా తాగుతారా? అసహ్యం కదా, చండాలం కదా. ఇలాగ మాట్లాడే హిందువులు భారతీయులు కూడా కోకొల్లలుగా ఉన్నారు. నేను ఈ వీడియో చేయడానికి ప్రధానమైన కారణం ఏంటంటే, మన ఇంట్లో వస్తువుల్ని, మన పెరట్లో గోమాతని, మన పెరట్లో పెరిగే ఆ రావి చెట్టు లేదంటే వేప చెట్టు, మర్రి చెట్టు, ఇలాంటి వాటిలో ఎన్ని ఔషధ గుణాలు ఉన్నాయి, ఎన్ని వేల రోగాలను ఇవి తగ్గిస్తాయి. మనం పట్టించుకోగానే మనకి లెక్క ఉండదు. కానీ విదేశీయులు బ్రహ్మాండంగా పట్టించుకోవడమే కాకుండా వాటి ప్రయోజనాలను పొంది వాటితో మెడిసిన్స్ అవి తయారు చేసుకొని వీటి వల్ల బ్రహ్మాండంగా తగ్గుతాయని నిర్ధారణ చేసుకొని పేటెంట్ రైట్స్ కొట్టేస్తున్నారు. మన వస్తువులన్నీ కూడా వాళ్ళ పరాలు అయిపోతున్నాయి. నాకు భయము, బాధ, సమస్య ఏదైనా ఉందంటే ఇది ఒక్కటే. ఒక చిన్న వీడియో క్లిప్ చూపిస్తాను, మీరే చూడండి.
శోషించుకుని అత్యంత సమర్థవంతమైన యాంటీబయాటిక్స్ ను విడుదల చేస్తుంది. అందుకే గోమూత్రంలో, గోమయంలో, గోక్షీరంలో ఔషధ గుణాలు ఉంటాయి. అవి అనేక రకాలైన వ్యాధుల్ని తగ్గిస్తాయి. ఇక గోమూత్రాన్ని అనేక విధాలుగా పరిశీలించిన పాశ్చాత్య దేశాలకు చెందిన శాస్త్రవేత్తల బృందం పేటెంట్ రైట్ కోసం దరఖాస్తు చేస్తే అమెరికా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. గోమూత్రంలో యాంటీబయాటిక్స్ ఉన్నాయని, ఇవి క్యాన్సర్ నిరోధకంగా పనిచేస్తాయని శాస్త్రవేత్తలు ఆధారాలతో సహా నిరూపించారు. వాటికి సంబంధించిన నివేదికల్ని పేటెంట్ రైట్స్ బృందానికి సమర్పించారు. వాళ్లు సమర్పించిన నివేదికతో సంతృప్తి చెందిన అమెరికా పేటెంట్ రైట్స్ బృందం సమ్మతం తెలిపింది. ఇదే గోమూత్రానికి సంబంధించి భారతీయులు పాజిటివ్ గా ప్రచారం చేస్తే అప్పట్లో ఇంగ్లీష్ దేశాలకు చెందిన వాళ్ళు భారతీయులు మూత్రం చుట్టూ పరిభ్రమిస్తున్నారంటూ హేళన కూడా చేశారు. ఇప్పుడు అదే ఇంగ్లీష్ దేశాలకు చెందిన శాస్త్రవేత్తలు పరిశోధనలు చేసి గోమూత్రం గొప్పదనం గురించి ప్రపంచానికి తెలియజేసేందుకు పేటెంట్ రైట్ కోసం దరఖాస్తు చేయడం
పేటెంట్ రైట్స్ కోసం దరఖాస్తు చేసేశారు. ఏముంటాయండి గోమూత్రంలో? క్యాన్సర్ కణాలను కూడా చంపివేసే అంత మహత్తరమైన శక్తి ఉంది.
విశేషం.
ఎందుకు తాగారంటే మన పూర్వీకులు గోమూత్రము పిచ్చోళ్ళు తాగారా, తెలియక తాగారా, వాళ్ళకు మనలాగా అసహ్యించుకోవడం తెలియక తాగారా? గోమాత దగ్గరికి వెళ్ళి ప్రతిరోజు వాటికి మేతేసి సేవ చేసి చెత్త అంతా ఊడ్చేసి గోమాతకు ప్రదక్షిణ చేసి గోమాత వెనకకు వచ్చేసి పృష్ఠభాగంలో నమస్కారం చేసి గోమాత మూత్రం వదిలితే కుడి చేతితోటి తీర్థంలో ఇలా పట్టుకొని కాస్త నోట్లో పోసుకొని తల మీద చల్లుకొని పవిత్రమై నమస్కారం చేసింది. పిచ్చోళ్ళయ్యి కాదు, తెలివితేటలు లేక కాదు, మనకే విజ్ఞానం ఉంది వాళ్ళకి విజ్ఞానం లేదనుకుంటే మనం పిచ్చోళ్ళం అయిపోయి రోగాలు వచ్చేస్తాయి. ఇంటికి ఒకళ్ళకు ఉంది వాళ్ళ క్యాన్సర్ తెలుసా? ఎందుకు? గోమాతను దూరంగా పెట్టేశాం, గోమాత అనాథగా చేసి వీధిలో వదిలేశాం. గోమూత్రం తాగాలి అంటే అసహించుకుంటుంది ఎవరంటే హిందువులు అసహించుకుంటారు, చీచి గోమూత్రం తాగడం ఏమిటి అని. ఒక ప్రాణిని చంపేసి మాంసం కొట్టుకొని తినేయవచ్చు కదా, పంది మాంసాలు అలాంటివి కూడా శుభ్రంగా తింటున్నారు కదా, రుచిగా ఉంటుందని. ఏమంటే గోమూత్రము ఒక చుక్క తాగితే ఏమైపోతుంది? మాంసం దుకాణం బయట నుంచి మాంసం వాసన ఎలా వస్తుందో చూడండి, గోమూత్రం వాసన చూడండి, ఏమి రాదు. కొంచెం గోమూత్రం గాఢంగా అనిపిస్తుంది అంతేగాని ఏ విధమైన దుర్వాసన గోమూత్రంలో నుండి రాదు. నా చిన్నప్పటి నుంచి నేను గోమూత్రం తాగుతున్నాను, బ్రహ్మాండంగా ఉన్న నార్మల్ డెలివరీ అయింది, ఇద్దరు పిల్లలు అలాగే పుట్టేశారు, ఏ సమస్య లేదు, ఏ ఆరోగ్య సమస్యలు లేవు, బాగున్నాను. మనమే ఆశ్రయించుకుంటున్నాం. అమెరికా వాళ్ళు పసుపు మీద, వేపాకుల మీద, అన్నిటి మీద పేటెంట్ రైట్స్ తీసుకుంటున్నారు. ఇప్పుడు గోమూత్రం మీద పేటెంట్ రైట్స్ తీసుకుంటారు. రేపు ఆవు మా జాతీయ జంతువు అని చెప్తారు, ఎల్లుండి భగవద్గీత మీద పేటెంట్ రైట్స్ తీసుకుంటారు. ఈ నాకు అసలు భయం అనేది ఉండదండి, ఎవరికి నేను భయపడను. అలాంటిది నేను నా జీవితంలో భయపడుతున్నాను ఏ విషయానికైనా అంటే ఏదో ఒక రోజు ఇంగ్లీష్ వాడు భగవద్గీత నాది అని పేటెంట్ రైట్స్ తీసుకుంటాడేమో అనే భయం ఒకటి నాకు అంతర్లీనంగా ఉండిపోయింది. ఈరోజు సోషల్ మీడియాలో చెప్తున్నాను ఆ విషయం. ఏదో ఒక రోజు ఇంగ్లీష్ వాడు వచ్చేసి భగవద్గీత మాది, గొప్ప విషయాలు ఉన్నాయి, తరించే విషయాలు ఉన్నాయి భగవద్గీతలో, కాబట్టి ఇది మాది అని పేటెంట్ రైట్స్ అప్లై చేసి పేటెంట్ రైట్స్ వాడు తీసుకుంటే యావత్ భారతదేశం సిగ్గుతోటి గంగలో దూకి చచ్చిపోవాలి ఆ రోజున, అంతేనా కాదా? కాబట్టి గీత, గోవిందుడు, గోమాత నాది అని గర్వంగా చెప్పుకుంటూ భారతీయుడు బ్రతకాలి. భగవద్గీత నాది, గోవిందుడు ఆ కృష్ణ పరమాత్మ నారాయణుడు నావాడు, నా స్నేహితుడు, నా ఆత్మబంధువు, గోమాత నా తల్లి. త్రికరణ శుద్ధిగా నమ్మి నారాయణ ఆరాధనగా భావించి సకల ప్రాణికోటికి భారతీయుడు సేవ చేయాలి. గీతని పట్టుకొని తరించాలి, గోమాతకు సేవ చేసి తరించాలి. గోమాత పాలు పిండుకోవడం కాదు, గోపంచితం కూడా తాగాలి. క్యాన్సర్ని కూడా నయం నయం చేసి క్యాన్సర్ కణాలను చంపేసే అంత శక్తి గోమూత్రంలో ఉందని పరిశోధనలు కూడా చేసి పడేశారండి. మనం మాత్రం ఇంకా ఆశ్రయించుకుంటూ ఉంటాం, ఆ గోవుని గాలికి వదిలేస్తాము, అనాథలాగా ఆ పేపర్లు పాలిథిన్ కవర్లు మేస్తూ ఉంటుంది. మనకేమో ప్రతి రోగాన్ని నిద్రలేస్తే ఆసుపత్రుల చుట్టూ, మెడికల్ షాపుల చుట్టూ, ఏ మెడికల్ షాపులో డిస్కౌంట్ ఇస్తారు ప్రతి నెల మందులు కొనుక్కుంటే. ఇప్పుడు ప్రతి నెల బ్యూటీ ఐటమ్స్ కొనుక్కోవడానికి కొంత అమౌంట్ తీసి పెట్టాలి, ప్రతి నెల మందులు కొనుక్కోవడానికి మెడికల్ షాప్ కోసం కొంత అమౌంట్ తీసి పెట్టాలి. మా షాపులో ఇన్ని ఒక వెయ్యి రూపాయలకు రెండు వేల రూపాయలకు మెడిసిన్స్ కొన్న వాళ్ళకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్, ప్రతి నెల కొనే ప్రత్యేకమైన కస్టమర్స్కి అధిక మొత్తంలో డిస్కౌంట్ ఇస్తున్నాం అని పెడుతున్నారు మెడికల్ షాపులో బోర్డులు. నాకు ఆశ్చర్యం వేసింది. ఏదో ప్రతి నెల రేషన్ తీసుకున్నట్టుగా, ప్రతి నెల పెన్షన్ తీసుకున్నట్టుగా ప్రతి నెల మెడిసిన్స్ తీసుకోవడం ఇది ఎక్కడ కరవరా దాపురించింది భారతదేశంలో. ప్రతి ఇంటికి అంతే, ప్రతి నెల మెడిసిన్స్ తీసుకోవాలి, షుగర్కి, బీపీకి, క్యాన్సర్లకి, పెరాలసిస్కి, అన్నిటికీ. ఎక్కడి నుండి వచ్చిందండి ఈ దరిద్రం మనకి? గోమాతను విడిచిపెట్టి అయినా గుర్తుంచుకోండి, రోజు అంత తులసితో పూజ చేసి వెంకటేశ్వర స్వామికి తులసి కషాయం తీసుకోండి. గోపంచితం కనీసం ఒక స్పూన్ అయినా సరే నోట్లో వేసుకోండి. గోమాత కనపడితే అంత గడ్డేసి దండం పెట్టుకోండి. చేయలేకపోయినా గోమాతలు బాగుండాలని కోరుకోండి. భగవద్గీత చదవండి, భగవన్నామ స్మరణ చేయండి, ఏ రోగాలు రావు. నేను అద్భుతాలు చెప్పను. ఈ పూజ చేస్తే అద్భుతమైంది, ఆ పూజ చేస్తే ఈ అద్భుతమైతే, ఈ స్తోత్రం చదివితే అద్భుతం జరుగుతుంది కాదు. సనాతన ధర్మమే ఒక అద్భుతము. నీ జీవన విధానం సనాతన ధర్మం. కాసేపు పూజ చేసి ఐదు నిమిషాలు అలా గంట కొట్టేసి తాళం పెట్టేసేసి పూజా మందిరం మూసేస్తే సనాతన ధర్మం అయిపోదు. నీ జీవన విధానము, నువ్వు బ్రతికే నీ లైఫ్ స్టైల్ అంతా కూడా సనాతన ధర్మం ప్రకారం ఉండాలి. వీలైనంత వరకు ఉండాలి అంతే. ఈ మోడర్న్ రోజుల్లో కూడా అలా ఉంటేనే మనకు రోగాలు రాకుండా ఉంటాయి, క్యాన్సర్లు రాకుండా ఉంటాయి, షుగర్లు బీపీలు రాకుండా ఉంటాయి. రోజు ధ్యానం చేసేవాడికి బీపీ ఎందుకు వస్తుందండి? రోజు తులసి తీర్థం తాగేవాడికి షుగర్ వస్తుందా? రోజు గోమూత్రం తాగేవాడికి క్యాన్సర్ వస్తుందా? ఎందుకు పెట్టారు ఈ విధానాలన్నీ కూడా? పూజలు చేస్తే ఫలితాల కోసం కాదు, నీ ఆరోగ్యం బాగుంటానికి, నీ జీవితం బాగుంటానికి, నీ కుటుంబం బాగుంటానికి, నువ్వు మనశ్శాంతిగా ఉండటానికి, నువ్వు ప్రశాంతంగా పడుకొని నిద్రపోవడానికి, నువ్వు ధర్మబద్ధంగా బతకడం కోసము, ఇందుకోసం ఏర్పరిచిన జీవన విధానం సనాతన ధర్మం అంటే. ఏదో ఫలితాలు, అద్భుతాలు, మ్యాజిక్లు, రెమెడీల కోసం కాదు సనాతన ధర్మం ఉంది. దయచేసి అమెరికా వాడు చెప్తున్నాడు కదా, ఇప్పుడైనా తెలుసుకోండి గోమాత విశిష్టత, ఇప్పుడైనా తెలుసుకోండి గోమూత్రం ఎంత గొప్పదో, ఎంత శక్తివంతమైనదో. ప్రతిరోజు ఒక స్పూన్ అయినా సరే కళ్ళకద్దుకొని గోమూత్రం తీసుకోండి, చక్కగా ఆరోగ్యాలు బాగుంటాయి, క్యాన్సర్లు రాకుండా ఉంటాయి. చాలా ఆవేదనతోటి మాట్లాడుతున్నానండి, గట్టిగా చాలా బాధతోటి మాట్లాడుతున్నాను. ఎవరైనా మన అర్థ మన ధర్మాన్ని కరెక్ట్గా పద్ధతిలో అవగాహన చేసుకుందాము. మ్యాజికల్ కోసం కాదు ధర్మం ఉంది. మనం పది కాలాల పాటు పచ్చగా చల్లగా బ్రతకడం కోసం ధర్మం ఉంది. నా ఆవేదన చక్కగా అర్థం చేసుకోవాలి, మన ధర్మాన్ని చక్కగా పాటించాలి, అందరూ బాగుండాలి, అందరూ చల్లగా ఉండాలి, క్షేమంగా ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో చేస్తున్నాను. లోకా సమస్త సుఖభవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ.